Gulivindala ఈ చేపల పేరు. ఇలా ఎల్లోయిష్ షేడ్ ఉండి చాలా మెత్తగా ఉంటాయి, సున్నితంగా ఉంటాయి అమ్మా ఈ చేపలు. అయితే వీటితో మనం ఈరోజు ఇగురు కూర వండుకుందాం. పసుపు చాలా తక్కువ, ఆవు పిండి, ఆవు నూనె ఉంటే ఆవు పిండి అవసరం లేదు, లేకపోతే ఆవు పిండి వేసుకోవాలి. కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం చాలు, ఉప్పు, ఉప్పు కారాలకు సరిపడా నూనె వేసేయండి. కలపండి. ఇలా ముక్కలకంతా పట్టించాలి. కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ మిక్సీ వేసుకున్నానమ్మా, దాన్ని వేసేద్దాం. ఉల్లిపాయ వేసుకొని ఒకసారి తిప్పండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. ఇలా వేగేటప్పుడు మిరియాలు వేయండి, పసుపు, తొందరగా వేగుతానికి ఉల్లిపాయకి సరిపడా ఉప్పు వేసి ఒకసారి తిప్పుదాం. ఉల్లిపాయ వేగుతుంది కదా, ఒక స్పూన్ గసగసాలు నానపెట్టాను. వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసి తీసుకొద్దాం. ఈ ఉల్లిపాయలకు సరిపడా కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 2 పచ్చిమిరపకాయలు చీలికలు, కరివేపాకు వేసి ఒకసారి తిప్పుదాం. చేపల కూరకి ఎప్పుడైనా వీలైతే ఆవు నూనెతో వండుకోండి, లేకపోతే కూరకు తగ్గట్టుగా ఆవు పిండి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మ్యారినేషన్ చేసుకున్న చేప ముక్కల్ని వేసేద్దాం. ఒకసారి తిప్పుకుందామా? ఇలా తిప్పుకోండి. మసాలని నానపెట్టి పేస్ట్ చేసాం కదా, వేసుకోండి. చేప కూరలకి ఎప్పుడైనా కూడా కొబ్బరి పాలు పోసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క అరచిప్ప కొబ్బరి పాలు పోసేసుకోండి. ఉప్పు కారాలు ఎక్కువ పడతాయి చూసుకోండి. ఇలా మునిగేటట్టుగా పోసి సారి ఇలా అని పొయ్యి మీద పెట్టేయండి. మూత పెట్టొద్దు, మూత పెడితే నీసు వాసన వస్తుంది. ఒక్కసారి ఇలా తిప్పుకోండి, దగ్గరికి వచ్చేసేదాకా వండేయటమే, నూనె పైకి తేలే వరకు. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే కొంచెం పొడి మసాలా వేసుకోండి. ఒకసారి తిప్పండి. ఉప్పు కారాలు చూసుకోండి, గరిటె పెట్టొద్దు. చూడండి, gulivindala చేపల కూర దగ్గరికి వచ్చింది. మనం వేసుకున్న నూనె పైకి వచ్చింది. ఒకసారి ఇలా తిప్పుకొని ఉప్పు కారాలు ఇంతకు ముందరే చూసుకున్నాం కదమ్మా, ఆ టైంలో చూసుకోండి. ఇప్పుడు చూసుకున్నా కూడా తెలియదు, దగ్గరికి వచ్చేసింది కదా, మళ్ళీ కలవదు. ఇంకా ఇంతేనమ్మా. ఇలా తిప్పుకొని ఒకసారి దించేసుకుంటుంది. ఎలా ఉంది ఈ గులివిందల కూర? నచ్చిందా? చేపలు చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటుంది, Tasty గా ఉంటుంది. సముద్రం చేప కదమ్మా, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.